హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ advance happy Bhogi, happy Sankranti, happy Kanuma. ఎందుకంటే నేను ఈసారి ఇంటికి వెళ్ళట్లేదు. ఒక బిగ్ సర్ప్రైజ్ అయితే ఉంది. నా బర్త్డే వస్తుంది. మా శ్రీవారు మీకు ఆల్రెడీ చెప్పాను ఒక చోటకి ప్లాన్ చేశారని. అది కూడా నాకు అంత ఐడియా లేదు ఎక్కడ ఏంటి అని. సో వ్లాగ్స్ అయితే తీస్తాను, సో చూడండి. ముందుగా అయితే నేను ఈరోజు మా వారికి ఇష్టమైన రెండు కర్రీస్ అయితే చేయబోతున్నాను. ఆ తర్వాత మా వారు కూడా తిని టేస్ట్ చేస్తారు. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, ఓకేనా? అందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ, రెండు రాష్ట్రాల తెలంగాణ ఆంధ్ర ప్రజలందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి, భోగి, ముక్కనుమ, కనుమ అన్నీ చేసుకోండి. ఈసారి నేను ఇంటికి వెళ్ళలేకపోయాను. అలాగే నా బర్త్డేకి మా వారు ఏం సర్ప్రైజ్ చేశారనేది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటుంది. ఈ వీడియో అయితే వచ్చేయండి. చలో, ఫస్ట్ అయితే బాండి. సో బాండి పెట్టుకొని వెలిగించుకున్నాను. సో ఇట్లా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. పండగ వచ్చేసింది కదా అని చెప్పి అన్నీ కడిగేసుకున్నాము నీట్గా. మా తీయ కడిగేసింది. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫస్ట్ నేను. ఇందులో కొంచెం ఆయిల్ పడుతుంది అందుకనే వేస్తున్నాను. మా వారు చూస్తే నన్ను తిట్టేస్తారు, ఇంత ఆయిల్ వేసేసావేంటి అని. సో ఇటువైపు వచ్చి ఇదిగోండి పచ్చిమిర్చి, గుడ్లు, ఆనియన్స్, బెండకాయ. ఇటువైపు వచ్చి నీట్గా మట్టి లేకుండా కడిగేసుకున్నాను గోంగూర. చలో ఫస్ట్ అయితే బాండి అయితే కాగింది కాబట్టి మనము పసుపు అయితే వేసుకుంటున్నాను. నేను పసుపు చాలా బాగా తింటాను, ఒంటికి చాలా మంచిది. మా వారికి కూడా అలవాటు చేశాను అనమాట. ఈరోజు స్పెషల్స్ మా వారు తిని చెప్తారు, ఓకేనా? ఎండింగ్లో మీరే చూడాలి. Then first అయితే కాగిపోయినాయి. మనం ఏం చేయాలంటే ఈలోపు వీటిని ఇలా సార్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మీకు తెలియంది కాదు, ఎందుకంటే కొంచెం ఆయిల్ అది ఇందులో కూడా లోపలికి వెళ్తుందని, ఓకేనా? ఆల్రెడీ ఒకవైపు ఉంది ఇది, అందుకని ఇది ఇవైతే వేగిపోతున్నాయి. ఇట్లా చక్కగా వేపుకోవాలి ఇవి నీట్గా.
సో ఇట్లా ఏగిపోయిన వాటిని మొత్తాన్ని తీసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. సో మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎగ్ కర్రీ అయితే కాదు, దీంట్లో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. నేను కూడా ఇవి నా ఓన్ వీడియోస్ అయితే కాదు, ఒక దాంట్లో చూశాను, అవి చూసి మా వారికి పంపిస్తే నోరు ఊరిపోతుంది అన్నారు. ఎందుకంటే మా వారికి నాకు చిన్న బెట్ ఉంది, ఎవరు వెయిట్ తక్కువ ఉంటారు అని. దానివల్ల ఆయనకి పెట్టగానే నాకు బాగా నచ్చింది అది ఇది అని అనేసరికి, మనం కూడా ఉన్నది దేనికి, మా వారు కాంప్లిమెంట్స్ ఇస్తే ఇంకా హ్యాపీ నాకు. దానివల్ల అని మంచిగా ఆయన కోసం అని చేసేస్తున్నాను. సో పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలండి. పట్టామన్నమాట. అల్లం అంతా ఉంటే ఆబ్వియస్లీ తెలిసిందే కదా అల్లం పేస్ట్. యాక్చువల్లీ నేను ఇంకా బాగా పడతాను, తీయ పట్టింది ఇది. కొంచెం అల్లం ఎక్కువ ఉన్నట్టుంది, but okay no problem. So మగ్గిపోగానే నేను ఆల్రెడీ పసుపు అనేది వేసుకున్నాను, ఇది తీసి పక్కన పెట్టుకున్నా కదండి ఇట్లా. సో కొంచెం మళ్ళీ పసుపు వేసుకుంటాను, ఎందుకంటే సరిపోదు, కొంచెం కలర్ఫుల్గా కనపడాలి కదండి. కొద్దిగా నేను వచ్చి ఈ సాల్టే వాడతాము, రాక్ సాల్ట్. సో ఇది కూడా వేసేసుకున్నాను కొంచెం. ఇవైతే మగ్గిపోయినాయండి. వీటిలో వచ్చి కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను. తీయక నేర్పిస్తున్నానండి ఎట్లా తీయాలో ఏంటి అని, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు సాయిని కూడా ఒకసారి వీడియో తీయాలి అని. సాయిని కూడా తీసి చూపిస్తాను, ఆ సమయం అయితే వచ్చింది. సో ఇంటర్వ్యూ చేస్తాను చూడండి నెక్స్ట్ వీడియోలో. సాయి ఎవరు అనేది మీకు నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చేసి చూపిస్తాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి. ఇప్పుడు టైం వచ్చినప్పుడు చెప్తానన్నాను, టైం వచ్చింది సాయి ఎవరు అని. సో షూర్గా మీ అందరికీ సాయిని చూపిస్తాను. అయిపోయింది ఇది. దీంట్లో వచ్చి మనము గోంగూర, నేను ఆల్రెడీ చాలా ఇసుకైతే ఉంది కడుక్కుని పెట్టుకున్నానండి. సో బాగా పిండి, ఎందుకంటే ఇందులోనే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా ఏమన్నా ఉంటే పోతుంది కదా అని. గోంగూర అండి ఇది, పుల్ల గోంగూర, మా తోటలోది, మా వారు తెచ్చారనమాట. ఎవరు మీ వారు, ఏం చేస్తారు ఏంటి అని చెప్పాను కదండి. సమయం వచ్చినప్పుడు డెఫినెట్లీ చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ నేను చాలా బాధలు పడి తర్వాత మళ్ళీ మా వారితో హ్యాపీగా ఉన్నాను. సో దిష్టి తగలకూడదు అనే ఉద్దేశంతోనే కొంచెం, బట్ చూపిస్తాను, ఏదో ఒక రోజు రివీల్ చేస్తాను, దానికి టైం ఉంది 100%. సో మా వారి పేరు కూడా ఆర్ మీదే వస్తుంది, ఆర్. సో ఆ ఆర్ ఎవరు అనేది మీరు కనిపెట్టండి ఈ లోపు, సరేనా? దీంట్లో గోంగూర వేసుకున్నా కదా, గోంగూరను మొత్తాన్ని ఇందులో కలగలిపేసుకోవాలి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి బెండకాయలు పెట్టానని. బెండకాయలు వేరే వాటికి. బెండకాయలు వచ్చి నేను మా వెస్ట్ గోదావరి వాళ్ళు ఒకరు వీడియో చేశారు, వాళ్ళ వీడియోని అయితే చూసి ట్రై చేద్దామని చెప్పి ఇదైతే చేస్తున్నా. ఇదైతే నా ఓన్ వంట కాదు. గోంగూర కోడిగుడ్లు చేస్తున్నాను ఇప్పుడు. ఎప్పుడు గోంగూర చికెన్ అట్లా కామన్ కదా, గోంగూర కోడిగుడ్లు కూడా వేసుకుని వండుకుంటారు. మా మమ్మీ వండారు లాస్ట్ టైం, చాలా బాగుంది. సో మా మమ్మీ వంట చూసి నేను ఇదైతే చేస్తున్నాను, గోంగూర కోడిగుడ్లు. అండ్ ఇది వచ్చి మా వెస్ట్ గోదావరి ఎవరో వ్లాగ్స్, వాళ్ళ పేరు నాకు అంత ఐడియా లేదు. సో వాళ్ళ మిస్సెస్ చేశారు, చూస్తే చాలా తినాలనిపించింది, దానికోసం ట్రై చేస్తున్నా. ఒక వంట అయితే మనది, ఇంకొక వంట వేరే యూట్యూబర్స్ది. <laughs> డన్. ఒకసారి ఇట్లా తిప్పేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో నెక్స్ట్ వచ్చి ఆల్రెడీ నేను ఎప్పుడో చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీంట్లో జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకుంటాను. జీలకర్ర నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఫ్లేవర్ కోసం, మళ్ళీ మీరు వేరేగా. కొంచెం వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఆల్రెడీ నేను చేశాను, దీన్ని ఇందులో వేసేసుకుంటాను. మా వారు వచ్చేసరికి పచ్చడి కూడా అయిపోతుంది. ఎక్కువ వేయను ఎందుకంటే అయితే పట్టేస్తున్నాను. ఇది ఫస్ట్ది కదా, కొంచెం మెత్తగా ఆడాను. నెక్స్ట్ది ఇంత మెత్తగా ఆడనండి నేను, ఎందుకంటే ఎల్లుల్లిపాయ వేసాను కదా, అందుకని మెత్తగా ఆడాను. ఇవి అంత మెత్తగా ఆడను, బరగ్గా ఆడతాను. నాకు రుబ్బురోలు అంటే ఇష్టం, మా వారిని పెట్టమన్నాను ఆర్డరు. ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారు, సనికిలి, అదే సనికిలి కదా, అదే రోట్లో నూరుకుంటారు కదా, ఆ టైపు. బరగ్గా ఆడేసాను. ఇట్లాగా ఆడేసి ఇందులోనే తాలింపు పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇంకొక గిన్నె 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 ఎన్ని గిన్నెలని మనం వాడతాం చెప్పండి మీరే.
చాలా ఇష్టం ఈ పచ్చడి అంటే, పిచ్చి. టమాటా పచ్చడి అంటే ఆయనకి, దోశలు టమాటా పచ్చడి అంటే పిచ్చి. ఆయన కూడా నాన్ వెజ్ ఎక్కువ తినరు. సో సాల్ట్ వేస్తున్నాను. బెండకాయతో మసాలా అయిపోయి వచ్చింది. ఇప్పుడు సిమ్లో పెట్టా కొంచెం. చాలా కాలం అయింది కదా నేను వంటలు చేసి. సో దీంట్లో ఆల్రెడీ నేను కలిపాను కదండి, కలిపింది పెరుగుని ఇటు వేస్తున్నాను. వాటర్ కూడా కలుపుకున్నానండి, ఇది మరీ చిక్కగా ఉంటే బాగోదు, ఓకేనా? సో ఇదిగోండి, ఇది బాగుందా చూసారా? సో నేనైతే ఇది చెప్పాను కదా, ఒక యూట్యూబర్స్ వాళ్ళు చేశారు, వాళ్ళ దాన్ని చూసి నేను చేశాను. ఎట్లా ఉందో చూసి చెప్తాను, సరేనా? ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. ఓకే,
ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది.
Thank you. ఇది సో మా వారు వచ్చిన తర్వాత మంచిగా రైస్ పెట్టి ఆయనకి గోంగూర, కోడిగుడ్లు, అట్లానే మజ్జిగ చారులో
బెండ
బెండకాయ. నిజంగానే ఏమనుకున్నాను కానీ దిష్టి ఎవరో దిష్టి పెట్టారు.
బెండకాయ మజ్జిగ. ఏం చేస్తున్నావు మమ్మీ?
అయిపోయింది కదా పని అంతా. సో కర్రీస్ అయిపోయినాయి. అగో ఇక్కడ రైస్ పెట్టేశాను, అగో బాస్మతి రైస్ పెట్టాను ఇప్పుడే. ఆయన వచ్చేసరికి, మా వారు వచ్చేసరికి అయిపోతుంది. ఈలోపు నీట్గా గిన్నెలన్నీ ఉంటాయి కదా, సో చిరాగ్గా ఉంటుంది అని చెప్పి అన్నీ కడిగేసుకున్నాం. కడిగేసుకుని సో నీట్గా ఎక్కువ ఇది బౌలర్ ఇచ్చాను ఏదో జస్ట్ ఇప్పుడు మాత్రమే ఇట్లా కాసేపు నాకు తీసేస్తాను. అది అయిపోయింది. జస్ట్ ఇది కాసేపటికి అన్నమాట. ఇందులో చెత్త ఉంది. సో కర్రీస్ అన్నీ అయిపోయాయి కదా. సింక్ కూడా అయిపోయింది. సో ఇది కాసేపు ఇట్లా పెట్టేస్తా.
ఓకే, సో వచ్చి ఇప్పుడు నేను ఇదిగోండి, ఇదిగో చూపి, ఇది వచ్చి టమాటా పచ్చడి. ఆల్రెడీ కొంచెం తీసి బాక్స్లో పెట్టేశాను, ఇప్పుడు వేసుకునే మట్టుకి ఇక్కడ పెట్టాను. ఇది ఆల్రెడీ చేసేసి రేపటికి కూడా ఇందులో పెట్టేశాను అనమాట. ఇప్పుడు తినే మట్టుకి ఇక్కడ పెట్టాను. సో ఇది వచ్చి మూతలు పెట్టేస్తాను. టమాటా పచ్చడి, మజ్జిగ బెండకాయతో చేశాను కదా, ఎవరో యూట్యూబర్స్ చేసిన దాన్ని చూసి చేశాను. ఇది వచ్చి మా మమ్మీ చేశారు అప్పుడు, గోంగూర కోడిగుడ్లు. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో వంట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? మా వారు వచ్చిన తర్వాత హ్యాపీగా ఆయన తినేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? So please do subscribe Ankithanaidu143 YouTube channel. మా వారు వచ్చిన తర్వాత కూడా ఏమవుతుందో ఎలా ఉందో టేస్ట్ చెప్తారు, ఓకేనా? సాయిని కూడా చూపిస్తానని చెప్పాను ఈ వీడియోలో, చేస్తాను. రెడీయా? తింటావా?
తింటా.
ఏమేమి వండాను చెప్పు
గోంగూర ఎగ్.
గట్టిగా.
గోంగూర ఎగ్.
ఓకే, గోంగూర ఎగ్,
పెరుగు, బెండకాయ, బెండకాయ పెరుగు.
బెండకాయ సో ఇప్పుడు వెళ్ళి మా వారికి పెట్టేస్తాను.
పెరుగు.
టమాటా పచ్చడి కూడా చేశాను మీకోసం. రైస్ యాక్చువల్ దోశల్లో పెడదాం అనుకున్నాను, కానీ దోశల్లో బాగుంటుందో బాగోదా అని కొంచెం రైస్ టేస్ట్ చేయండి, ఓకేనా అండి?
ఓకే.
అలాగే గోంగూర కోడిగుడ్లు మీకు ఇష్టమైన. నెక్స్ట్ మజ్జిగది అక్కడ ఉంది, ఓకేనా? సో మా వారికి కొంచెం దిష్టి తగులుతుందని ఇంట్లో కొంచెమే చూపిస్తున్నా. టేస్ట్ ఎట్లా ఉందో చెప్పండి. ఎట్లా ఉందమ్ము? నిజం చెప్పు.
బాగుంది. చాలా బాగుంది.
చెయ్యి ఇట్లా పెట్టి చూపి అక్కడ.
నిజంగా చాలా బాగుంది.
నిజమా? సో అట్లనే ఇగో ఇదే,
నీ వంటలు పేరు పెట్టను.
ఇదేమో టమాటా పచ్చడి. సో ఎట్లుంది?
చాలా బాగుంది మమ్మీ.
నిన్ను చూపిమంటున్నారు.
నా కోడిగుడ్లు గోంగూర నచ్చింది, బాగుంది.
బాగుందా? ఆఖరి ఇది ఒకసారి టేస్ట్ చేయి.
ఇది ఇంకా నేను తినలేదు. ఇందాక నువ్వు ఒక బుక్క పెట్టావు.
వాటర్ ఒలిగిపోతుంది తల్లి. సాయిని కూడా చూపించమంటున్నారు, సాయిని కూడా చూపిస్తాను, ఓకేనా? బాగుందా?
సాయి కాదు నేను.
అదేలే చెప్తాను.
బాగుందా?
బాగుంది మమ్మీ, చాలా బాగుంది, super.
thank you. ఇది వచ్చి ఇది పచ్చి బొప్పాయి కర్రీ ఉంటుంది కదా, అది ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
సో ఇట్లనే సపోర్ట్ చేయండి మా వారిని, త్వరలో చూపిస్తాను, ఓకేనా? So please do subscribe.
అంటే పచ్చిబొప్పాయి తీయగా ఉండింది అంతే.
So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, bye.